వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఆయన మధ్యన భాష కూడా మార్చాడు, బయట మాట్లాడుతూ ఉన్నాడు. పీకుతారా ఇలాంటి భాష అంతా వాడుతూ ఉన్నారు ఆయన. పీకుతారా ఇలాంటి భాష అంతా వాడుతూ ఉన్నారు ఆయన. బహుశా ఆ క్రమంలో ఏదో ఒక గలాటా సృష్టించో లేదా ఒక అక్కడ ప్రశాంత వాతావరణం లేకుండా దారుణంగా ఈ రాష్ట్ర ప్రయోజనాలను అడ్డుకుందామనే కుట్ర దాగి ఉందని మేము ఖచ్చితంగా చెప్తాం.
వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఆయన మధ్యన భాష కూడా మార్చాడు, బయట మాట్లాడుతూ ఉన్నాడు. పీకుతారా ఇలాంటి భాష అంతా వాడుతూ ఉన్నారు ఆయన. పీకుతారా ఇలాంటి భాష అంతా వాడుతూ ఉన్నారు ఆయన. బహుశా ఆ క్రమంలో ఏదో ఒక గలాటా సృష్టించో లేదా ఒక అక్కడ ప్రశాంత వాతావరణం లేకుండా దారుణంగా ఈ రాష్ట్ర ప్రయోజనాలను అడ్డుకుందామనే కుట్ర దాగి ఉందని మేము ఖచ్చితంగా చెప్తాం.
వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఆయన మధ్యన భాష కూడా మార్చాడు, బయట మాట్లాడుతూ ఉన్నాడు. పీకుతారా ఇలాంటి భాష అంతా వాడుతూ ఉన్నారు ఆయన. పీకుతారా ఇలాంటి భాష అంతా వాడుతూ ఉన్నారు ఆయన. బహుశా ఆ క్రమంలో ఏదో ఒక గలాటా సృష్టించో లేదా ఒక అక్కడ ప్రశాంత వాతావరణం లేకుండా దారుణంగా ఈ రాష్ట్ర ప్రయోజనాలను అడ్డుకుందామనే కుట్ర దాగి ఉందని మేము ఖచ్చితంగా చెప్తాం.